అంటే జగన్ని అరెస్ట్ చేస్తారంటారా? ఈజీ అంటారు అది జగన్ అరెస్ట్ చేయటం? నాకైతే డౌటే. జగన్ అరెస్ట్ అవడు. ఈ మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత నేను అనుకోవటం జగన్ అరెస్ట్ అయిపోతారని అనేక పత్రికలు రాశాయి. ఈనాడు లాంటి అగ్రపత్రిక కూడా బిగ్ బాస్ అని పేరు పెట్టి అరెస్ట్ అవ్వచ్చేమో అన్నట్టుగా వార్తను తేల్చారు వాళ్ళు. కానీ అది జరగదు. ఎందువల్ల అంటున్నానంటే ఇప్పటికీ ఈ మద్యం కుంభకోణంలో పదమూడు మంది దాకా అరెస్ట్ అయ్యారు. పదమూడు వారు ఎవరు? మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి అంటే జగన్కి నీడ. ఈ ఛార్జ్ షీటు అంతా కూడా ఎంక్వైరీ చేసి మిథున్ రెడ్డిని గట్టిగా అవసరమైతే థర్డ్ డిగ్రీ ప్రయోగించినా సరే, అసలు ప్రయోగించరు ఎంపీ కాబట్టి, ఒకవేళ వీళ్ళ తెలివితేటలతో రకరకాల కోణాలతో గుట్టు రాబట్టి అతను నోట జగన్ మాట కానీ వచ్చేస్తే అప్పుడు ఏంటి, జగన్ అరెస్ట్ చేస్తారు కదా అని మీరు అనొచ్చు. అరెస్టు చేస్తారు చట్టపరంగా, కానీ రాజకీయంగా అతను అరెస్ట్ అవ్వడానికి ఎక్కడా ఛాన్స్ కనపట్లేదు. ఎలాగంటే, ఒకటి, జగన్ అరెస్ట్ చేస్తే అతని మీద ఎనలేని సానుభూతి వస్తుందేమో అనే భయం కూటమిలో ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా అలాగే సానుభూతి వచ్చింది. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే కూటమికి వన్ ఇయర్లోని కూడా అరెస్టుల శాతం కొంచెం ఎక్కువైందని మనం చెప్పొచ్చు. అంటే జగన్ చేశాడు కదా అని మనం అనుకోవచ్చు. జగన్ చేసిందే మనం చేస్తున్నాం. అయితే ఈ అరెస్టులన్నీ పక్కన పెడితే మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే సక్రమమే అని కూడా మనం చెప్పొచ్చు. ఎంచేతంటే మద్యం కుంభకోణం చిన్న విషయమే కాదు. ఈ ఈ అరెస్టుల పరంపర ఇది. ఈ అరెస్టులు పెరిగే కొలిది ఈ వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే సోషల్ మీడియా ద్వారా కక్ష సాధింపుకు వెళ్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం అనేది వీళ్ళు బాగా స్ప్రెడ్ చేసుకుంటూ వస్తున్నారు. సో దాన్ని వీళ్ళు సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. కానీ ఎక్కడో ఫెయిల్యూర్ కనపడుతుంది. అసంతృప్తి చంద్రబాబు నాయుడు గారి దగ్గరే ఉంది. మా మంత్రులు ధాటుగా ధీటుగా వైసీపీ వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నారని అంటున్నారు. సో ఇప్పటిదాకా జరిగిన అరెస్టుల్లో ప్రజల్లో ఎంతో కొంత సానుభూతి తెచ్చుకునే ప్రయత్నం వైసీపీ వాళ్ళు చేశారు. ఓకే, అది పక్కన పెడదాం. ఎంత సానుభూతి తెచ్చుకున్నా ప్రజలు అసలు విషయాన్ని గ్రహించారు కాబట్టి మద్య విషయంలో అయితే వీళ్ళ పప్పులు అయితే ఉడకవు. అయితే జగన్ని ఎకాఎకిని అరెస్ట్ చేసేస్తే జగన్ అంత చిన్నోడేం కాదు, తెంగరోడేం కాదు. అరెస్టు సమయానికి అతను ఒక హైడ్రామాలో ఉంటాడు.
ఎలాగా ఏ పాదయాత్రలోనూ లేకపోతే ప్రజల్లో ఏదో కార్యక్రమంలో ఉన్నట్టుగా నటిస్తాడు. ఆ సమయంలో అరెస్ట్ అవుతాడు. సో సానుభూతి వస్తుంది. అతనికి ఏం పర్లేదు, జనంలో తిరిగితేనే ఖర్చు ఎక్కువ ప్రతిపక్షానికి. అరెస్ట్ అవుతే ఏముంది, ములాఖాతులు వస్తాయి, ఓ నమస్కారం పెడతాడు, మాట్లాడతాడు, మీడియాకి అటు ట్విట్టర్లో ట్వీట్లు చేస్తూ ఉంటాడు ప్రతిరోజు. నన్ను రాత్రి దోమ కుట్టింది, నిన్న చీమ కుట్టింది, మొన్న అదేదో అయింది, మొన్న సరిగ్గా ఫుడ్ పెట్టలేదు, సానుభూతి కోసం అక్కడి నుంచి కొన్ని బులెటిన్స్ విడుదల చేస్తూ ఉంటాడు. అది వైసీపీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటుంది. ఆ విధంగా అతను సానుభూతి తెచ్చుకునే ప్రయత్నం బాగా చేస్తాడు. కాబట్టి అరెస్ట్ అవటం వల్ల జగన్కి మేలు. కానీ ఆ మేలుని కూటమి వాళ్ళు కొంతమంది గమనిస్తున్నారు. అరెస్ట్ చేసే అంత ధైర్య సాహసాలు వాళ్ళు చేయలేకపోతున్నారు. రేపు రాబోతుంది లోకల్ బడి దగ్గరికి ఎంతో లేదు, ఒక తొమ్మిది నెలలు ఉంది. ఇప్పుడు అరెస్ట్ చేసి కూర్చుంటే రేపు లోకల్ బడి సింబల్ మీద ఈ ఎలక్షన్స్ అయ్యి ఫ్యాన్ గుర్తు, సైకిల్ గుర్తు, గాజు గ్లాస్ గుర్తు, కలాపువ్వు గుర్తు, ఆ ప్రభావం వాటి మీద చూపెట్టేస్తుంది. అదొకటి కూటమిలో చర్చ ఉంది. రెండోది ఏంటంటే అరెస్ట్కి బీజేపీ సహకరిస్తుందా? ఎట్టి పరిస్థితుల్లో సహకరించదు. మీరు ఒక్కసారి అంచనా వేయండి, బీజేపీకి ఎప్పుడు ఏం కావాలంటే ప్రాంతీయ పార్టీలు అందరినీ వాళ్ళు సమానంగా చూస్తారు. వన్ సైడ్గా ఏ పార్టీని కూడా భారతీయ జనతా పార్టీ హక్కున చేర్చుకోదు, ఏ పార్టీకి కూడా వాళ్ళు సపోర్ట్ చేయరు. ఇప్పుడు మనకి ఆంధ్ర రాష్ట్రంలో కూటమి జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీకి సపోర్ట్గా ఉంది కదా. కానీ అలాగని వాళ్ళు వైసీపీని వదులుకుంటారా? వదులుకోరు. ఒక కన్ను వైసీపీని గీటతారు వాళ్ళు. ఇంచేతంటే వాళ్ళకి రేపొద్దున అవసరం, ఏదైనా జరగవచ్చు. ప్రాంతీయ పార్టీ నుంచి ఏ అవసరమైనా భారతీయ జనతా పార్టీ కేంద్రానికి రావచ్చు. ఎందుకు వదులుకోవాలి? ఎందుకు ఇతని మీద మనం కక్ష పెట్టుకోవాలి? ఆ వాళ్ళు ఏదో అంటారని దాటవేసే ప్రయత్నం చేస్తారు. రేపు ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగనుంది. రాజ్యసభ నుంచి ఓట్లు కావాలి. అప్పుడు వైసీపీ అవసరం కేంద్రానికి ఉంటుంది. అనేక బిల్లుల విషయంలో వైసీపీ కేంద్రానికి సపోర్ట్ చేసింది. అవన్నీ కేంద్రం రికార్డులో ఉన్నాయి. ఇప్పుడైతే కలిసేరు వీళ్ళు, ఏమో ఇరవై తొమ్మిదికి ఏమవుతుందో, ఎలా ఉంటారో, విడిపోతారేమో, అప్పుడు వైసీపీ అవసరం వస్తుందేమో. అలాగా భవిష్యత్ ఆలోచన దృష్టిలో పెట్టుకుని జగన్ వాళ్ళు పాడు చేసుకోరు. కాబట్టి అరెస్ట్కి ఎట్టి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ కోఆపరేట్ చేయడు. వీళ్ళు ఫిర్యాదులు ఇస్తారు, వాళ్ళు ఇస్తారు, చూస్తాడు, ఓకే అంటాడు, అంతే. ఆయన ఎప్పుడు కాదు, ఎప్పుడూ చేయలేదు. మీకు గుర్తుందా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా ఈ ప్రక్రియ సాగింది. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు జగన్, అప్పుడు చేయలేదు సపోర్ట్ అరెస్ట్కి, ఇప్పుడు చేయడు. కాబట్టి పత్రికలు కోడే కూస్తున్నట్టు, టీడీపీ వాళ్ళు చెప్తున్నట్టు త్వరలోనే జగన్ అరెస్ట్ చేస్తారని చెప్పేసి, నేనైతే నా అంచనా జగన్ అయితే అరెస్ట్ అవ్వడు. అదంతా అషామాషి వ్యవహారం అయితే కాదు. Thank you.